V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
COVID-19 ఈ మాట వింటేనే మళ్ళా వారం 10 రోజుల నుంచి కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది. యాక్చువల్లీ వారం వారం కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. అట్లాగే కేంద్ర సర్కార్ కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఆదేశం అయితే జారీ చేసింది, మీరు అలర్ట్గా ఉండాలి, అట్లాగే హాస్పిటల్స్ని కూడా ప్రిపేర్ చేసుకొని ఉండండి, ఎందుకంటే ఇది డిఫరెంట్ వేరియంట్, అంత డేంజర్ కాకపోయినా సరే మరణాల సంఖ్య కొంత తక్కువ ఉండొచ్చు, కానీ spreading చాలా ఎక్కువగా ఉంటుంది. సో అప్రమత్తంగా ఉండాల్సిందే, అప్రమత్తతే శ్రీరామ రక్ష అనేటువంటి మాట చెప్పింది. అన్నీ కూడా ప్రభుత్వాలకి ఒక ఆదేశం అయితే జారీ చేసింది, అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండండి అనేసి మాత్రం ఒక ప్రిపేర్డ్ అలర్ట్ అయితే మన రాష్ట్ర సర్కార్లకు అందినటువంటి పరిస్థితి. ఇప్పుడు దేశవ్యాప్తంగా మొన్నటి వరకు ఓవరాల్గా చూస్తే 257 కేసులు మాత్రమే ఉండే 2-3 రోజుల క్రితం. ఇప్పుడు మీరు చూడండి, భారీ వర్షాలు పడుతున్నాయి, అసలు అత్యంత దారుణమైన పరిస్థితి ఉంది. ఏడా కేరళ, మహారాష్ట్ర ఇట్లాంటి ప్రాంతాల్లో, కర్ణాటక ఇట్లాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇంకా కూడా 2-3 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఒకవైపు ఈ అలర్ట్ నడుస్తున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు కేరళలో covid-19 కేసుకి సంబంధించిన కేసెస్ ఎన్ని అంటే 430. మొన్నటి వరకు కేవలం 69, 70 అట్లా మాత్రమే ఉండే. ఇప్పుడు ఏకంగా ఎన్ని టైమ్స్ ఎక్కువైందో మీరు ఊహించుకోండి. 430 కేసులకు ఇప్పుడు కేరళ చేరింది. అట్లాగే మహారాష్ట్రలో 209, ఢిల్లీలో 104, గుజరాత్లో 83, తమిళనాడులో 69, కర్ణాటకలో 47, ఉత్తరప్రదేశ్లో 15, పశ్చిమ బెంగాల్లో 11 యాక్టివ్ కేసులు ఉన్నట్టు కేంద్ర సర్కార్ అధికారికంగా చెప్పినటువంటి లెక్క. ఇప్పుడు కరోనా కేసులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత పెరిగినటువంటి పరిస్థితి మనకు తెలుసు. అంటే కేవలం సింగిల్ సంఖ్యలో మాత్రమే ఉన్నాయి, అంటే 3, 4 ఇట్లా మాత్రమే ఉన్నాయి. అటు ఏపీ తీసుకోండి, ఇటు తెలంగాణలో కూడా చూసుకోండి. మరణాలు ఇప్పటి వరకు రిపోర్ట్ అయిన ఎంత అంటే 7 మాత్రమే కరోనా సోకి చనిపోయినట్టు కేంద్ర సర్కార్ అయితే అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇప్పుడు కరోనా వల్లనే చనిపోయినరా? ఇప్పుడు 7 ఎవరైతే చనిపోయినరో కరోనా వల్ల చనిపోయినరా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది కూడా వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అతిపెద్ద చర్చ ఏంటంటే మన దగ్గర మన దేశంలో కేసులు పెరుగుతున్నాయి, కానీ మరణాల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంది. అది ఒకటి పక్కన పెడితే ఇప్పుడు అమెరికాలో గత వారం రోజుల క్రిందట కోవిడ్ కేసుల సంఖ్య పెరగడమే కాకుండా మరణాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. వారంలో అమెరికాలో చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎంత అంటే 350. సరే, గతంలో కరోనా సోకినప్పుడు యాక్చువల్లీ దీనికంటే చాలా ఎక్కువ ఉండే, మరణాల సంఖ్య చాలా చాలా ఎక్కువ ఉండే. కానీ ఇప్పుడు తక్కువ ఉన్నప్పటికీ వారం రోజుల్లో అమెరికాలో కోవిడ్ సోకి చనిపోయిన వాళ్ళ సంఖ్య 350. అంటే వాళ్ళ జనాభాను తీసుకుంటే నిజంగా చాలా ఎక్కువ. మన జనాభా 140 కోట్లు, అందులో కేవలం 7 మాత్రమే చనిపోయినారు. కానీ వేరాజ్ అమెరికా కేవలం 10 కోట్లు వేసుకోండి వాళ్ళ జనాభా, చనిపోయిన వాళ్ళ సంఖ్య కేవలం వారం రోజుల్లో 350 మంది. ఇది ఇప్పుడు ఈ మహమ్మారి మళ్ళీ వచ్చిందా, అమెరికా మీద పంజా విసురుతోందా, అమెరికా మళ్ళీ కోవిడ్-19 డిజాస్టర్ని చూడబోతోందా? Because వారం రోజుల్లో 350 అంటే ఇంకో వారంలో మరి అది రెట్టింపు అవుతుంది అని అంచనా వేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఆరోగ్య శాఖ. ఇది అఫీషియల్గా వాళ్ళే చెప్పినటువంటి లెక్క. మనకు తెలుసు అధికారికంగా చెప్పినటువంటి లెక్క కంటే కొంత ఎక్కువగానే మరణించి ఉండొచ్చు, కానీ ప్రజలు భయపడతారని ఆ సంఖ్యని కొంచెం తక్కువ చేసి చెప్పిండొచ్చు. మేబీ 500 ఒక 600 అయి ఉంటారేమో మేబీ. కేవలం వారం రోజుల్లో కోవిడ్-19 బారిన పడి 350 మంది అమెరికాలో చనిపోయినరు. ఇప్పుడు ఈ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అమెరికన్లు భయపడిపోతున్న పరిస్థితి. అగైన్ మళ్ళా కోవిడ్-19 వచ్చిందా, ఈ వేరియంట్ అగైన్ అంత డేంజరస్ ఉండబోతోందా, ఈ వేరియంట్ అత్యంత ప్రమాదకరం కాదు అని చెప్పినప్పటికీ కూడా మరి అమెరికాలో ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు అనేది ఇప్పుడు చర్చ మొదలైంది. దానికి తగ్గట్టుగానే సర్కారు కూడా అడుగులు వేసినప్పటికీ కూడా ఇప్పుడు మరణాల సంఖ్యని కంట్రోల్ చేసే ప్రయత్నం ఒకటి, నియమ నిబంధనలు ఏమన్నా పెడుతుందా, కఠినంగా ఏమన్నా నిబంధనలు పెట్టబోతోందా అమెరికా? కొన్ని ప్లేసెస్లో లాక్డౌన్ పెట్టినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అధికారికంగా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకపోయినా మేబీ పెట్టే ఛాన్స్ ఏమైనా ఉందా, ఈ సంఖ్యని కంట్రోల్ చేయడానికి లాక్డౌన్ ఒక్కటే పరిష్కారమా అనే దిశగా అక్కడ ఉన్నటువంటి సర్కార్, ట్రంప్ సర్కార్ ఆలోచిస్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ దిశగా మరి తీసుకుంటుందా అమెరికా స్టెప్ అనేది చూడాల్సిందే ఒకటి. అట్లాంటి ప్రయత్నం చేసినట్టుగా కూడా ఏడైతే వార్తలు అయితే వస్తలేవు. కానీ బట్ ఈ మహమ్మారి మాత్రం అమెరికాని భయపెడుతోంది అని మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. ఈ వేరియంట్ డేంజరసా కాదా అనేది ఇప్పుడు టెస్ట్ల ద్వారా కనుక్కునే ప్రయత్నం చేస్తోంది. అట్లాగే ఇది సోకకుండా ఏం చేయాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి అన్న ఆలోచన అమెరికా చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అట్లాగే WHOకి ఈ ఇన్ఫర్మేషన్ కూడా పంపించారు కాబట్టి ఈ వేరియంట్ ఎట్లాంటిది, ఏంటి, శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, డాక్టర్స్ తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, మళ్ళీ ఇంకోసారి వ్యాక్సిన్ అవసరం పడుతుందా, ఇట్లాంటి అన్ని ఆలోచనలు కూడా అమెరికా చేస్తున్నటువంటిది అనేది కూడా పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి, మరణాల సంఖ్య మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నట్టు లెక్క. 350 మంది వారం రోజుల్లో చనిపోయారంటే మరి అమెరికా నిజంగానే ఏం స్టెప్ తీసుకుంటుంది, లేకపోతే ప్రజలకు ఏమైనా జాగ్రత్తలు చెప్పబోతోందా, ఏమైనా నిబంధనలు పెట్టబోతోందా అనేది పెద్ద ఎత్తున అయితే చర్చ అయితే నడుస్తోంది.